అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నిన్న శివరాత్రికి మన ఆదోని కమిషనర్ గారు ఆయన గ్రూప్లో ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. ఏమని, ఇట్లా శివరాత్రి ఉంది, మటన్ షాపులు, చికెన్ షాపులు అమ్మడం కానీ హోటల్స్లో కానీ నిషేధం అని చెప్పి ప్రెస్ నోట్ ఇచ్చడం జరిగింది. అది ఆయన గ్రూప్ వరకే పోయింది, అది అంతే. ఆయన గ్రూప్లో ఎవరన్నా కొంతమంది విలేకర్స్ యాడ్ ఉన్నారు, వాళ్ళు షేర్ చేయడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే, ఆదోని కమిషనర్ గారి నిర్లక్ష్యం వలన రేపు అండ్ నిన్న రాత్రి ఆదోనిలో చాలా పెద్ద ఘర్షణ జరిగే ఉండేది. అది దేవుని దయ వలన ఆదోని డీఎస్పీ గారు కాపాడటం జరిగింది. నేను చెప్పేది ఏమంటే, పెద్ద మసీదు వెనకాల నీలకంఠప్ప అనే వ్యక్తి, బీజేపీ నాయకుడు, ఆయన లైవ్గా తీసి ఫేస్బుక్లో మన ముస్లిం సోదరులకు, చికెన్ షాప్ అమ్మే వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. అయ్యా, నీకు చెప్పేది ఒకటే, నీకు బీజేపీలో సమస్యలు దండిగా ఉన్నాయి, దాని మీద దృష్టి పెట్టు, దాని మీద పోరాడు. ఒక నాయకుడు అంటారు నీకు. చికెన్ షాప్ బంద్ ఉంది, లైవ్ పెడుతున్నాను, నీకు అంతా ఇదే, అది అని ఎవరికి హెచ్చరిస్తున్నాను? జాగ్రత్తగా ఉండు. ఏం నీలకంఠప్ప, జాగ్రత్త. నోరు ఉంది కదా, ఏదైతే పడితే అది మాట్లాడితే, నోరు మాకు కూడా ఉంది, మేము కూడా మాట్లాడడం స్టార్ట్ చేసినామంటే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. ఆదోని డిఎస్పీ గారు కొంచెం కంట్రోల్ చేయండి. ఎందుకంటే ఎవరేం ఇంట్లో మేము తినడం లేదు, మనం సొంతంగా కష్టపడి మేము సంపాదించుకునే డబ్బులు ఇది. ఎవడో బయటోడు వచ్చి చెప్తే మేము చెప్పించుకునే స్టేజ్లో లేం మేము. దేవుని దయ వల్ల 10 మంది వస్తే ఇంకా తినిపిస్తాం మేము. ఆయన ఏమంటాడు? ఆయన చికెన్ తీసుకుని రోడ్డు పైన పాడేయమంటావా? ఇదేనా సంస్కారం నేర్చుకునింది నువ్వు? తినే అన్నంని బయట పాడేస్తావా? ఏమన్నా ఉంటే నువ్వు అధికారులకు ఫోన్ చేసి, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటుంది. అధికారులు ఉన్న మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేయాలా? ఫోన్ చేసి ఏం సార్ ఇట్లా ఇట్లా అని చెప్తున్నారు. అసలు చాలా తప్పు అంటే తప్పు, మున్సిపల్ కమిషనర్ గారిది చాలా తప్పు ఇది. ఆటోలు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రెస్ మీట్ ఇవ్వాలా, ఏమని సార్ ఇట్లా ఇట్లా రాత్రి శివరాత్రికి ఇట్లా మటన్ షాపులు కానీ చికెన్ షాప్ ఎవరైనా అమ్మితే ఫైన్లు వేయడం జరుగుతుందని వాళ్ళు హెచ్చరించాలా? ఒక్కరు కూడా చేయలేదు ఇది. చాలా వరకు ఇది మున్సిపాలిటీ వాళ్ళదే తప్పు ఇది. రేపు ఇంత పెద్ద రాత్రి ఇంత పెద్ద గలాట జరిగిందంటే ఇంకా మేము వీడియోలో మేము కానీ నీ ప్రెస్ రిపోర్టర్ వేసేసినామంటే ఇంకా వేరే లెవెల్ పోతుంది అది. మేము వేయలేదు, ఎందుకంటే మేము కడుపు అన్నం తింటాం. మేము కూడా మా హిందూ ముస్లిం సోదరులు మేము కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి, అదే మనోభావంతో ఉన్నాం కాబట్టి మేము చేయము, చిల్లర పని చేయము. అది మా మనసు అది రాదు అది. నేను చెప్పేది ఏమంటే, ఆదోని కమిషనర్ గారు మీరు చేసిన చిన్న తప్పుకి చాలా పెద్ద శిక్ష పడుతుండే ఆదోనిలో. దీని మీద ఇంకోటి ఏమంటే, ప్రతిదీ పండుగలు వస్తుంటే ఈ రీసెంట్గా ఇది కొత్తగా పెట్టినారు మళ్ళీ శివరాత్రికి, ఇంతకుముందు లేకుండే ఇది. కొంచెం ఏమైనా పండుగలు ఏమైనా మటన్లు చికెన్లు ఏమైనా పెట్టలేకుంటే బాగా ఇట్లా చెత్త బండ్లు వేయండి అమ్మా అని బండ్లు ఎట్లా పెట్టినారో అలాగే ఒక వ్యాన్ పెట్టి, ఒక ఆటోలు పెట్టి, మిమిక్రీ ఒక ఆర్టిస్ట్ని పెట్టి, షాపులన్నీ చికెన్ మటన్ ఎవరైనా పెడితే ఫైన్లు వేస్తామని చెప్పడం నేర్చుకోండి. మీ వల్ల చిన్న తప్పుకి ఈరోజు పెద్ద శిక్ష జరుగుతుండే ఆదోనిలో. ఆదోనిలో మన డిఎస్పీ గారు, 3 టౌన్ CI, 1 town CI, అవంటూ వాళ్ళందరూ కాపాడడం జరిగింది. చాలా పెద్ద సెన్సిటివ్ ఇష్యూ జరిగింది రాత్రి. కామన్ సెన్స్ అనేది ఉందా లేదా కొంచెమైనా? ఆ? నేను బీజేపీ నీలకంఠప్ప గారికి హెచ్చరిస్తున్నాను సార్, ఇది చాలా తప్పు. ఇది ఏమన్నా ఉంటే మనము మున్సిపాలిటీ ప్రకారంగా కంప్లైంట్ ఇచ్చి చేసుకుందాం, అంతేగాని మీరు ఇట్లా మన ముస్లిం సోదరులు షాప్లో వచ్చి లైవ్ తీస్తున్నాను, రోడ్డు పైన పడేస్తాను, వగలా గీగలా అని ఏం మాట్లాడి మాటలు సరిగా ఖబర్దార్. మాట మేము మాట్లాడుకున్నామంటే మళ్ళీ నువ్వు నిలబడలేవు ఏమనుకున్నావు? నోరు ఉంది కదా అని ఎవరిది అది పడితే అది మాట్లాడితే ఒకరోజు బంద్ చేసుకోకుంటే ఏమవుతుంది? అదే అదే మాట్లాడతావా నువ్వు? ఆ? మళ్ళీ ఏమనుకుంటే మళ్ళీ వేలల్లో బాడీలు కట్టాలా? మళ్ళీ నువ్వు ఇస్తావా? నువ్వేం బాగా ఈసీ కింద కూర్చొని మాట్లాడతావు, ఏమన్నా మాట్లాడతావు. ఇక్కడ వదిలేసే చేసుకుని తినే వాళ్ళం మనము. మేము ఈ మధ్య తరగతి వాళ్ళ మళ్ళీ పెట్టుకున్నాము. ఇది తప్పు మీద అది మీ గవర్నమెంట్కి చెప్పు, పోయి మున్సిపల్ కంప్లైంట్ చేయను. ఏం సార్ ఇట్లా ఇట్లా మరి నోటు ఇచ్చినారంటగా, ప్రెస్ మీట్ పెట్టలేదు, మీడియా ఎలక్ట్రానిక్ మీడియాలో చెప్పలేదంట కదా అని చెప్పి వాళ్ళ మీద చేయను. ఆదోనిలో చాలా సమస్యలు ఉన్నాయి. హైవే రోడ్లు కానీ మన వేరే సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి ఆదోని మీద దృష్టి పెట్టు. మీ మోదీ గారు ఏమేమి స్కీమ్స్ పెట్టినారో దాని మీద దృష్టి పెట్టవయ్యా. మీ మోదీ గారు ఏమేమి స్కీమ్స్ పెట్టినారో, గ్యాస్లు ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, బెల్లం పప్పు ఇస్తున్నారు అని చెప్పి ఏ రకంగా ఆటోల పైన పోయి మీరు ప్రచారాలు చేస్తున్నారు కదా బండి తీసుకొని, ఆ రకంగా ప్రచారం చేయండి మీరు కూడా. ఏం మీరు సహకరించారా? మీరు మాట్లాడితే ఒక పద్ధతిగా ఉండాలా. నోరు ఉంది కదా ఏ పడితే మాట్లాడితే ఊకుండే మా మనసు ఒప్పుకోదు. మాట్లాడడం మేము స్టార్ట్ చేసినామంటే ఇంకా వేరే లెవెల్లో. ఆదోని డీఎస్పీ గారు, మేము ఒకటే చెప్తున్నాను, హిందూ ముస్లిం భాయ్ భాయ్ కలిసిమెలిసి ఉన్నాము. అలాంటి ప్రశాంతమైన వాతావరణానికి చెడగొట్టేకి చూస్తున్నారు కొంతమంది దుండగులు. దీని మీద హెచ్చరించాలా వాళ్ళకి, వాళ్ళ మీద వెంటనే యాక్షన్ కూడా తీసుకోవాలని కోరుతున్నాం. మరి మహమ్మద్ గౌస్, Play News Adoni.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.